హాయ్ అండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం sri krishna అర్పణమస్తు. మనం dhanurmasam తిరుప్పావై చదువుతున్నామండి. 10వ రోజులోకి వచ్చాం. 10వ పాశురం చదవాలి ఈ రోజున. Welcome back to Jaya's Vlogs. First సేవాకాలం చదువుదాం. dhanurmasam రకం సేవాకాలం. అల్వార్ తిరువడిగలే శరణం. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్తాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం ముని. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మ రుక్మ వ్యామోహతస్థితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః స్వయం యదేవ నియమేన మదన్వయా నామా ఆద్యస్య న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంగ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం పరచ్చ మహదాహ్వయ భట్టనాదః శ్రీభక్తిపారకులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రా శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. మనం godadevi నమస్కారం చదువుదామండి మళ్ళీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశత శిరస్సితమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజి నిగళితం య బలాత్కృత్య భుక్తే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. దీని మీనింగ్ చదువుదాం. నీలాదేవి వక్షస్థలమనే గిరుల యందు సుఖముగా నిద్రించుచున్న sri krishna ని మేల్కొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన godadevi కి నా నమస్కారములు. ఇప్పుడు మనం పాసురంలోకి వెళ్దాం. 10వ పాసురం. నోటుచ్చు వర్కం ముపుగి నిమ్రమమ్మనాయ్ మాట్రముం తారారో వాసల్ తిరువదార్ నాట్రత్తు முனி நாராயணன் நம்மாள் கூற்றப்பறைத்தரும் புண்ணிய நாள் பன்னோரு நாள் கூற்றித்தின்வாய் விளந்த கும்பகருணனும் தோத்து మునుకే పెరుందుయిల్ తాన్ తండ్రానో ఆற்றவனந்தலுடையாய் இருங்களமே తీర్థమాయ్ వందు తెరవేలో రెంబావాయ్. దీని మీనింగ్ చదువుకుందామండి. భావం అంటారు తెలుగులో. మేము రాకముందే నోము నోచి దాని ఫలముగా సుఖానుభవమును పొందిన తల్లి, తలుపు తెరవకపోయిన పోవుదుగాక మాట అయినా పలుకువా. పరిమళముతో నిండిన తులసిమాలలు అలంకరించుకొని కిరీటము గల నారాయణుడు ఏమీ లేని మా వంటి వారము మంగళము పాడినను పర అను పురుషార్థమును ఇచ్చెడు పుణ్యమూర్తి. ఒకనాడు మృత్యువు నోటిలో పడిన ఆ కుంభకర్ణుడి నిద్రలో నీచే ఓడింపబడి తన సొత్తగు ఈ గాఢ నిద్రను నీకు ఇచ్చినాడా? ఇంట అధికమగు నిద్రమత్తు వదలని ఓ తల్లి, మాకందరకు శిరోభూషణమైనదానా, నిద్ర నుండి లేచి మైకము వదిలించుకొని తేరుగొచ్చి తలుపు తెరువుము, నీ నోరు తెరిచి మాట్లాడుము, ఆవరణము తొలగించి నీ దర్శనము ఇవ్వు. ఇదండి భావం. ఇప్పుడు వివరణ చదువుదాం దీనికి. తనని పొందుట భగవానునికి ఫలము కాని తనకు కాదు కనుక ఉద్వేగము పొందవలసినది పరమాత్మనే కాని తనకెందుకు అని నిశ్చలముగా ఉండెను. ఒకవేళ బ్రహ్మానుభవ సుఖము లభించినను దాని యందు మమకారము లేకయుండును. ఆ సుఖము వానిది కదా, తనకెందుకు సుఖమనందు మమకారము. శ్రీకృష్ణునికి పొరిగింటనున్నది, నిరంతరము కృష్ణానుభావమునకు నోచుకొన్నదే ఉన్నది. అట్టి ఆ గోపికను నిద్ర లేపుచున్నారు ఈ పాసురంలో. ఇదండి పాసురానికి వివరణ, అర్థము, భావము. మనం తెలుగుది కూడా చదువుదాము. నోత్తు నోము చే సుఖము పొందదలచిన తరుణి తలుపు తెరువమ్మా, తులసిమాలను ధరించిన శ్రీ పరమేశ్వరుని స్మరించుమా. గాఢ నిద్రలోనున్న గోపికను godadevi పిలిచిరిగా, శ్యామసుందరిని చేరి భంజితము ప్రధానులారా రావమ్మ. రాధారమణ ముకుంద మురారే మురళీ మోహన గోవింద, రమణీయంబగు బృందావనమున రాస క్రీడలద తేలుదమా. ఇదండి భావం తెలుగుది. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మరో వీడియోతో ముందుకు వస్తానండి. Thank you very much for watching.